రా- రా- విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం మీ రెడ్ బుక్ భయపడి అనుకోవచ్చా సార్?
అది ఆయన అడిగితే బాగుంటుంది కదా సార్, నాకేం తెలుసు.
అంటే మీరు ముందే చెప్పారు కదా.
సార్, లోకేష్ గారు, ఇప్పుడు మన దగ్గర IT industry
నేను చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళని ఇబ్బంది పెడతాను నేను.
సార్, ఇప్పుడు IT industry సంబంధించి కొన్ని ల్యాబ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కానీ కొన్ని ఉన్నాయి ఆల్రెడీ విశాఖపట్నం. సో ఆల్రెడీ వాళ్ళ గత ప్రభుత్వం కూడా ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తామంటే అప్పుడు గతంలో నుంచి పెండింగ్లో ఉన్నాయి. సో ఇవి ఎప్పుడు క్లియర్ చేసే అవకాశం ఉంది?
యా
అంటే కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ మీరు కొత్త కంపెనీస్ తీసుకొస్తాం.
ఎస్ ఎస్ అన్న, ఇప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళందరితో టచ్లో ఉన్నా. వాళ్ళు అడిగిన బేసిక్ కమ్యూనిటీస్, ఇప్పుడు బస్ అడిగారు, స్ట్రీట్ లైటింగ్ అడిగారు, ఆ బేసిక్, దాని తర్వాత రాత్రి మన మొబైల్ పోలీస్ యూనిట్ ఉంటే బాగుంటుంది అన్నారు. అవన్నీ మనం ఏర్పాటు చేసాం, అవన్నీ మనం ఏర్పాటు చేసాం. ఇన్సెంటివ్స్ విషయంలో కూడా నేను కేశవంతో మాట్లాడి త్వరలోనే అది రిలీజ్ చేస్తాను, నాకు సందేహం లేదు. కొత్త కంపెనీస్ ఆల్రెడీ ఇప్పుడు టీసీఎస్, ఇది ఓపెన్ బుక్, పెద్ద విషయం లేదు, రెడ్ బుక్ కాదు, ఓపెన్ బుక్ కూడా మేము. ఇక్కడ ఏంటంటే చాలా స్పష్టంగా వాళ్ళు ఆల్రెడీ భూముల కోసం కూడా ఎత్తుకుతున్నారు. త్వరలోనే భూములు కేటాయించి వాళ్ళ క్యాంపస్ కూడా ప్రారంభించబోతున్నారు. ఈ లోపల టెంపరీగా వేరే బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేసాం.
సో ఇంతకుముందు ఇక్కడ ఐటాపా ఉంది, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇష్యూస్ అని ఇక్కడ సార్ట్ అవుట్ చేస్తారు.
ఎస్, ఐటాప్ ఉంది ఇంకా, నన్ను ఐటాప్ is still continuing.
సో ఇప్పుడు అలాంటిది ఏదైనా మనం అంటే
వాళ్ళు డైరెక్ట్గా నాతో టచ్లో ఉన్నారమ్మా, they directly in touch.
అంటే ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళు అమరావతి రావాల్సి వస్తుంది. కొంత ఇక్కడ ఏదైనా ఏర్పాటు చేయాలని చాలా మంది అడుగుతున్నారు.
అవసరం లేదండి, వాట్సాప్ మెసేజ్. చాలామంది నాకు జస్ట్ ఒక మెసేజ్ పెడితే నేను పరిగెడుతున్నా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
టీసీఎస్ ఈ ఏడాది చివరి నాటికి ఉంటుంది.
త్రీ మంత్స్ సారీ తొంభై రోజుల్లో వస్తుంది స్వామి. టీసీఎస్ తొంభై రోజుల్లో ఆఫీస్ ప్రారంభించబోతుంది. క్యాంపస్ కోసం భూమి ఎతికాము, అది వాళ్ళు చూస్తున్నారు. ఫైనలైజ్ అయింది, అదొక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, కట్టాలి కదా క్యాంపస్ అనేది టైం పడుతుంది, మినిమం ఒక్క నిమిషం టూ ఇయర్స్ పడుతుంది క్యాంపస్ కట్టేదానికి. ఈ లోపల టెంపరీ అంటే రెంట్కి తీసుకుని అకామిడేషన్లో స్టార్ట్ చేస్తాం.
అంటే వాళ్ళకి ఆల్రెడీ మిలియం టవర్స్ ఉన్నాయి సార్, దాన్ని అడుగుతున్నారని అంటున్నారు.
మళ్ళీ నన్ను అడిగితే ఏంటి స్వామి, అంత న్యూస్ మీ దగ్గర ఉంటే?
ఆ, కాదు కాదు, వాళ్ళు అడుగుతున్నారు ప్రపోజల్ కాదని అంటున్నారు. అది అవునా కాదని స్పష్టత కావాలి.
అవును, మీకే నాకని బాగా తెలుసు, మళ్ళీ మీరే నన్ను అడుగు.
గూగుల్ గూగుల్ పరిస్థితి
వాళ్ళ వాళ్ళు
కాదు సార్, చెప్పండి.
అది టెక్నికల్గా నేను చెప్పకూడదు స్వామి, ఎన్డీఏలో ఉన్నాను, నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేశాను నేను చెప్పకూడదు, ప్లీజ్ అండర్స్టాండ్, లీగలీ బైండింగ్ ఇదమ్మా.
భవిష్యత్
మళ్ళీ నేను ఇదే కోర్టుకి రావాలి, ఓకే? అది నేను ఎందుకంటే అది ఎన్డీఏలో ఉన్నాం కనుక అయిందన్నమాట.
సార్, ఆన్గోయింగ్ IT companies ఎన్ని వైజాగ్ రాబోతున్నాయి? ఎంత ఉపాధి వచ్చే అవకాశం?
అన్నా నా అంచనా ప్రకారం ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు లక్షల మంది IT రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం, ఐదు లక్షలు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క నిమిషమా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే, ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవారు కాదు. కానీ ఈసారి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, లేదు చేయాలి, ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో, ఇంక్లూడింగ్ విప్రో రిషద్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళతో కూడా డిస్కషన్ చేశాను. సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నారు. లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్లో చేయాలని తప్పంతో ఉన్నారు. నేను అనుకుంటా కనీసం ఐదు లక్షల మంది కన్నా చేయగలుగుతాను అనుకుంటున్నాను.
దక్షిణ భారతదేశానికి సంబంధించి బెంగళూరు IT హబ్గా ఉంది.
బెంగళూరు తర్వాత వైజాగ్ని
బెంగళూరు తర్వాత హైదరాబాదే స్వామి. ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుంటే బెంగళూరు IT రంగంలో బెంగళూరు నంబర్ వన్, దాని తర్వాత వైజాగ్, దాని తర్వాత చెన్నై కూడా ఉంది. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు IT రంగంలో కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు డీప్ టెక్నాలజీ, మనకి బిగ్ డేటా, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాగ్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా డేటా సిటీ ఒకటి డిస్కస్ చేసాము, కాగ్నిజెంట్ వాళ్ళతో మాట్లాడాము, టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు, ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకుతున్నారు, దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నారు. ఇట్లా టాప్ హండ్రెడ్ కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం. అది ఒక భాగం. రెండోది జీసీసీ, గ్లోబల్ కేప కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు. అదేంటంటే ఫార్చ్యూన్ టూ థౌజండ్ కంపెనీస్ ఉంటాయి. అంటే ఫార్ మనం జనరల్గా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ అంటాం, అంటే పెద్ద కంపెనీ, దాని కింద ఉంటాయి. అంటే two hundred million, three hundred million dollar revenue ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి. అంటే ఐదు రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల రెవెన్యూ కంపెనీ వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటారు. దాన్ని జీసీసీ అంటారు. ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నిజెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి, మీ దగ్గర మేము కొంటామండి. సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మీరు జీసీసీ పెట్టండి, భూములు నేను చౌకగా ఇస్తా, నేను ఏ స్థాయికి వెళ్ళానంటే మీ అందరు గైడ్. మొదటి ఐదు వందల IT కంపెనీలకి భారతదేశంలోనే ఎవరిని ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ ఇచ్చా. అతి తక్కువ ధర. ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. నేను కమిట్మెంట్ ఇచ్చా దావోస్లో మొదటి ఐదు వందల కంపెనీలు. ఇది ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావాలంటే ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి, ఎకో సిస్టమ్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం. అది చేసాం. గతంలో హెచ్సిఎల్ కూడా నేను అట్టనే ఇచ్చాను, చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఈ రోజు వెళ్ళి మీరు చూడండి, విజయవాడలో హెచ్సిఎల్ ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఇప్పటికే నాలుగు వేల మంది పనిచేస్తున్నారు, అది ఎక్స్పాండ్ చేస్తున్నారు. అదే ఆనాడు మేము వేసిన విత్తనం విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు వస్తాయి. Mark my words, date time stamp కూడా చేస్తాం.
స్టార్టప్స్ ఏం పరిస్థితి ఏంటి సార్? గతంలో మీరు ఉన్నప్పుడు స్టార్టప్స్ ఎంకరేజ్ చేశారు సార్, ఈసారి
సార్ సార్ మీరు
వాళ్ళు ఆపమంటున్నారు, మీరేం ప్రశ్నలు అడుగుతున్నారు. మీకు ఎండ మీ మీకు బాగా చోట్ల సరిపోతుందా? నాకు పర్లే, నాకు అలవాటే కదా, పాదయాత్రలో నడిచే కదా. అయ్యింది.
రెడ్ బుక్ లో కొంతమంది ఆఫీసర్స్ పేర్లు రాసామని చెప్తున్నారు. ఎవరైతే ఉల్లంఘనకు పాల్పడ్డారో, అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరి పేర్లు. కానీ గవర్నమెంట్ లో చాలా మంది అటువంటి వాళ్ళు కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చారు,
ఎవరికి ఇచ్చామండి కీలకమైన పోస్టింగ్?
చాలా మందికి ఇచ్చారు సార్.
ఎవరికి ఇచ్చాం స్వామి? మీరు చూస్తే చాలా మంది I A S officers waiting for posting. వినండి కొంచెం, నేను పూర్తి చేయండి. చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్. ఆల్రెడీ కేసులు కూడా పెట్టాము, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, రానియండి,
అది కాకుండా ఇంకా జిల్లా స్థాయిలో పనిచేసిన అధికారులు చాలా మంది అవినీతి, వాళ్ళందరూ కీలకమైన.
వన్ బై వన్ చేయనియండి సార్. మీ గో సిస్టమేటిక్. ఇది కక్ష సాధింపు కాదు, చట్టం ప్రకారం నేను వెళ్ళాలి. Let me do my duty అమ్మా.
ఓకే, అమ్యూనిటీస్ ఓకే. బట్ లోకల్లో చాలా వరకు ఎకనామికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. చిన్న చిన్న కంపెనీస్ ఏదో చిన్న చిన్న అపార్ట్మెంట్స్ పెట్టుకున్నారు.
అవునమ్మా, అవునమ్మా.
మరి అలాంటి వాటికి ఏ విధంగా?
దానికి ఏం చేసామంటే అమ్మా, నెక్స్ట్ బడ్జెట్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని రతన్ టాటా గారి పేరుతో పెట్టామమ్మా. దానికి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, దానికి ఒక పాలసీ మేము తీసుకొస్తాం. నెక్స్ట్ బడ్జెట్లో పెట్టి ఏప్రిల్ నుంచి మేము సీట్ చేస్తాం. సో డబ్బులు కేటాయింపులు కానీ అన్నీ చేసే భాష మేము తీసుకుంటాం.
సార్ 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 ఫైనల్గా సార్, ఏపీ వ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయంటూ కూడా కథనం అయితే వస్తున్నాయండి.
ఓకే సార్, సారీ,
కొత్తగా ఎయిర్పోర్ట్స్ సో ఉమ్మడి విశాఖ సంబంధించి కూడా తుని పాయకరావుపేటలో కూడా ల్యాండ్ని సర్వే చేస్తున్నారంటూ కూడా ఎంతవరకు వస్తుంది?
అవును సార్, నేను మాట్లాడు,
ఒకవేళ స్టార్ట్ అయితే ఎప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం?
మంచి పాయింట్, నేను మాట్లాడతా సార్. ఇప్పుడు పాయకరావుపేట తుని ప్రాంతంలో ఎయిర్పోర్ట్ గురించి వాస్తవంగా అది ఒకసారి నేను రాముతో మాట్లాడి, మళ్ళీ రాము అంటే వైకాపాలు ఏడుస్తున్నారంటే మధ్యన, మొన్న రాము అంటేనే ఏడ్చారు ఏంటో నాకు అర్థం లే. రాముని రాము కాకపోతే ఏమనాలి, రాముడు మంచి బాలుడు అనాలా ఏంటి? సో రాముతో నేను మాట్లాడి welcome back అమ్మా, కొంచెం టైం లేదు. అది కాదు విచిత్రం అంటే చెప్తాను, ఈరోజు మీరు ఎవరు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అడగల. మొన్నటి వరకు ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. మీడియా మిత్రుల్లో ఎప్పుడు అడిగినా విశాఖ స్టీల్ ప్లాంట్ అని ఫస్ట్ బుల్లెట్ నాలో దింపేవారు. నేను ఆనాడు ఏం చెప్పాను ఏం చెప్పాను ప్రైవేటీకరణ జరగనీయము, అవ్వదు, మార్క్ my words అని చెప్పా. ఈరోజు కట్టుబడి ఉన్నా స్వామి, మేము కట్టుబడి ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దయవల, ఇదేదో మేము మా గొప్పతనం కాదు, ప్రజలు అద్భుతమైన మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చింది కనుక ఈరోజు మేము మాట్లాడగలుగుతున్నాం. భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. ఏడు నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్లు పదహారు వందల కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంగా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చడం. So ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా పదమూడు వేల కోట్లు ఇచ్చారు, పదమూడు వందల కోట్లు ఇచ్చారు. ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే, కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను.
స్టీల్ ప్లాంట్ సంబంధించి గనులు ప్రధానమైన ఇష్యూగా ఉంది.
ఏదమ్మా
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే మీరు ఎంత మీరు ఎంత
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. I'm sorry, that is the wrong argument. ఈరోజు ఆర్సెలర్ మిత్తల్ క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు పద్నాలుగు మిలియన్ టన్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ ప్లాంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు రెండు దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లోకి దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel factory చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్.